ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజల మీద డెంగ్యూ మలేరియా పగబట్టాయి. డెంగ్యూ మలేరియా పగబట్టాయి అనడం కన్నా కూడా వైసీపీ నేతలు అధికారులు పగబట్టారు అని చెప్పడం మంచిది. ఎందుకంటే వర్షాకాలానికి ముందే డ్రైనేజీస్ అన్నీ క్లీన్ చేసుకొని బ్లీచింగు అవన్నీ చేసి దోమలు వృద్ధి చెందకుండా చూడాల్సిన అధికారులు వదిలేశారు. కొంతమంది ఎన్నికల విధుల్లో ఉన్నారు, మరి కొంతమంది వైసీపీ నేతల సేవలో తరించిపోతూ ఉన్నారు. ఆ రిజిస్ట్రేషన్ల కార్యక్రమంలో ఉండి ఖాళీ లేదు. దీంతో అటు విశాఖపట్నం నగర కమిషనర్ కానీ, డిప్యూటీ కమిషనర్ కానీ, మరో 60 మంది అధికారులు కానీ పట్టణంలో డ్రైనేజీని పట్టించుకునే పరిస్థితి లేదు. కనీసం చెత్త చెదారం ఎత్తే పరిస్థితులు కూడా లేవు. ఆ డ్రైవర్లు కూడా ఆందోళన దిగారు జీతాలు పెంచాలని. మరి ఎన్నికల ముందు ఏం బీకారో తెలియదు. సహజంగా ఎన్నికలకు ముందే వారి డిమాండ్లన్నీ పరిష్కరించుకుంటూ ఉంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవడు దేగుతాడు వాళ్ళని? ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టండి. ఈలోపే వారు ఆందోళన దిగారు కాబట్టి చెత్త చెదారం అంతా అన్ని నగరాల్లో పేరుకుపోయింది. డ్రైనేజీలు అయితే డ్రైనేజీల్లో కనీసం పూడి తీసే కార్యక్రమం కూడా లేదు. దోమలు విజృంభించాయి. మగదోమ ఆడదోమ తెలుసుకునేందుకు చంద్రబాబు నాయుడు 2 కోట్లు ఖర్చు పెట్టాడని ఈ ట్విట్టర్లో రెట్టేసే పిట్ట గతంలో ట్వీట్ చేసింది. మరి ఈ ముండా కొడుక్కి విశాఖపట్నంలో 40 మంది డెంగ్యూ వ్యాధి, దాదాపు 600 మందికి మలేరియా వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు మాత్రం నోరు తెరవడాడు. విశాఖపట్నం మొత్తం నాకి నెల్లూరు వచ్చాడు. విశాఖపట్నం వేరే పాడిగాడికి అప్పచెప్పారు. రాబోయే కొద్ది రోజుల్లో డెంగీ మలేరియా మరింత విజృంభించే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళని నమ్ముకుంటే ఈ నా కొడుకులు శుభ్రంగా డెంగ్యూ వచ్చి పోయాడని చెప్పేసి ఆ కిడ్నీలు అవన్నీ అమ్మేసుకుంటారు. అందువల్ల ప్రజలు కూడా దోమలు కుట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మార్కెట్లో దోమతెరలతో పాటు దోమలు పరారయ్యే చాలా పరికరాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ వాడుకోవాల్సింది తప్పదు. డ్రైనేజీలు క్లీన్ చేయడం అనేది ప్రజలతో సాధ్యం కాదు. చెత్త పన్ను అయితే చక్కగా వసూలు చేస్తున్నారు. గడిచిన సంవత్సరంలోనే విశాఖపట్నంలో 320 కోట్ల చెత్త పన్ను వసూలు చేశారు. విశాఖ కార్పొరేషన్కి దాదాపు 2600 కోట్ల రూపాయల ఆదాయం ఉంది. కానీ కాలువల్లో పూడికి తీయడం మాత్రానికి డబ్బులు లేవు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రజల్ని డెంగీకి మలేరియాకి బలి చేస్తారా లేదా కనీసం కొంచెం చర్యలు తీసుకుంటారా అనే దాని మీద తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.